శ్రీమాత్రే నమః. శ్రీరామనవమి రోజు గుర్తు పెట్టుకొని ఈ ఆకు తింటే చాలు, దరిద్రం పోతుంది, ఆయుష్ పెరుగుతుంది. ఏప్రిల్ ఆరవ తారీఖున శ్రీరామనవమి. ఈరోజు ఏం చేసినా చేయకపోయినా ఈ ఆకు తింటే చాలు, ఒక గంటలో దరిద్రం పోయి మీకు అదృష్టం పడుతుంది. శ్రీరామనవమి రోజు ఈ ఆకు తినడం వలన మీ ఆయుష్ పెరుగుతుంది. అంతేకాదు, నిరంతరం డబ్బు వస్తూనే ఉంటుంది. అపార కుబేరులుగా మారిపోతారు. శ్రీరామనవమి రోజు ఈ ఆకు తినడం వల్ల మీకు వెయ్యి ఏనుగుల బలం వస్తుంది. రాముల వారి అనుగ్రహం కూడా మీకు కలుగుతుంది. అలాగే ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని ఒక చిన్న కామెంట్ చేయండి. మీ యొక్క కామెంట్, మీ యొక్క లైక్ మా ఛానల్ ఎదుగుదలకు చాలా సహాయపడుతుంది. శ్రీరామనవమి రోజు ఈ ఆకు తింటే కటిక పేదవాడు కూడా కుబేరుడుగా మారిపోతాడు. మనలో చాలా మంది ఆరోగ్యం బాగోలేకపోవటం వల్ల సరిగ్గా పనిపై శ్రద్ధ పెట్టలేకపోతున్నారు అని బాధపడిపోతూ ఉంటారు. ఈ కాలంలో చిన్నవారు పెద్దవారు అని తేడా లేకుండా అందరూ కూడా అనారోగ్య సమస్యలతో బాధపడిపోతున్నారు. వయసులో సంబంధం లేని ఆరోగ్య సమస్యలు వస్తూ ఉన్నాయి. వాటిని అధిగమించడానికి శ్రీరామనవమి రోజున ఈ ఒక్క ఆకు తింటే చాలు, మీ ఇంట్లో ఉన్న రోగాలు, దరిద్రము అంతా కూడా పోతాయి. ఈ ఆకు ఎవరైనా తినవచ్చు. విద్యార్థులు ఈ ఆకు తింటే విద్యలో మంచి పురోగతి సాధిస్తారు. ఉద్యోగస్తులు ఈ ఆకు తింటే పదోన్నతి పొందుతారు. మంచి ఆలోచనలు చేసి ఉద్యోగ రంగంలో ముందుకు వెళతారు. వ్యాపారస్తులు ఈ ఆకు తింటే మంచి లాభాలు కలుగుతాయి. ఆరోగ్యపరంగా, ఆర్థిక పరంగా మంచి లాభాలను పొందుతారు. శ్రీరామనవమి రోజు ఈ ఆకు తినడం వల్ల మీ ఒంట్లో ఉన్న రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. అలాగే జ్ఞాపక శక్తి కూడా పెరుగుతుంది. మంచి తెలివితేటలను పొందుతారు. ఈ ఆకు మీ జీవితాన్ని మారుస్తుంది. మీ దశ మారిపోతుంది. మరి శ్రీరామనవమి రోజు తినవలసినటువంటి ఆకు ఏమిటో ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. చైత్రమాసం శుక్లపక్షం తొమ్మిదవ రోజున శ్రీరామనవమి పండుగను జరుపుకుంటారు. ఈ రోజునే శ్రీరాముడు జన్మించాడు. శ్రీరామనవమి ప్రదేశం వసంత ఋతువు చైత్రమాస నవమి నాడు జరుపుకుంటూ ఉంటారు. అంతేకాకుండా రాముడు పద్నాలుగు ఏళ్ల అరణ్యవాసం తర్వాత అయోధ్యకు చేరుకుని పట్టాభిషిక్తుడు అయింది కూడా ఈ రోజే. అలాగే ఈ రోజే సీతారాముల కళ్యాణం కూడా జరిగిందని పురాణాలు చెబుతున్నాయి. ఈ సంవత్సరం దేశవ్యాప్తంగా ఏప్రిల్ ఆరవ తేదీన శ్రీరామనవమి పండుగను అత్యంత ఘనంగా, అంగరంగ వైభవంగా జరుపుకుంటారు. శ్రీరామనవమి పండుగ రోజు బ్రహ్మ ముహూర్తంలో నిద్రలేచి శ్రీరాముడికి మరియు సీతమ్మకు మనస్ఫూర్తిగా నమస్కరించుకొని ఆ రోజున ప్రారంభిస్తే మీకు చాలా మంచి జరుగుతుంది.
అలాగే ఇంటిని శుభ్రం చేసుకుని ఇంటి ప్రధాన ద్వారాలకు మామిడి ఆకుల తోరణాన్ని కట్టుకుని ఇంటి ముందు అందమైన రంగవల్లులను తీర్చిదిద్ది శ్రీరామనవమి వేడుకను జరుపుకోవడానికి సిద్ధమవ్వాలి. ఇక స్నానం చేసే నీటిలో గంగాజలాన్ని కలుపుకొని శుభ్రంగా తలస్నానం చేసి ఆ తర్వాత చేతిలోనికి నీళ్లు తీసుకుని సూర్య భగవానుడికి ఆద్యం సమర్పించాలి. శ్రీరామనవమి రోజు స్వామివారిని పూజించిన తర్వాత పూజలో స్వామివారికి నైవేద్యంగా సమర్పించిన పానకము, వడపప్పు ప్రసాదంగా స్వీకరిస్తే అనారోగ్య బాధల నుంచి విముక్తి కలుగుతుంది. శ్రీరామనవమి రోజు భార్యాభర్తలు గొడవ పడకుండా ఉంటే మీకు అంతా శుభమే జరుగుతుంది. దాంపత్య జీవితం సంతోషంగా ఉంటుంది. ఎంతో భక్తి శ్రద్ధలతో రాముడిని పూజించి ఉపవాస దీక్షను ఆచరిస్తే చేసిన పాపాలను కూడా తొలగిపోతాయని పండితులు చెబుతున్నారు. శ్రీరామనవమి పండుగ రోజున ఉపవాసాలతో శ్రీరాముణ్ణి అత్యంత భక్తి భావంతో పూజించండి. శ్రీరాముడి దయతో మీకు బాగా కలిసి వస్తుంది. శ్రీరామనవమి రోజు చేయవలసిన కొన్ని పనులు ఉన్నాయి. ఇలా చేస్తే మీకు ఏడాదంతా కూడా అదృష్టం, సుఖ సంతోషాలు లభిస్తాయి. ఈ రోజున పసుపు రంగు వస్త్రాలను ధరించాలి. అలాగే ఉపవాస దీక్షను ఆచరిస్తే మంచిది. శ్రీరామనవమి రోజు పసుపు రంగు వస్త్రాన్ని పరిచి దాని మీద శ్రీరామ పరివార విగ్రహాన్ని ఉంచి స్వామివారిని భక్తి శ్రద్ధలతో పూజించాలి. శ్రీరామ రక్షం స్తోత్రం పఠించి శ్రీరామ కళ్యాణ మంత్రాలు వింటే శ్రీరాముల వారి కళ్యాణ తలంబ్రాలు పోయడం చూస్తే సంవత్సరమంతా మీకు ఆహారానికి లోటు అనేది ఉండదు. శ్రీరామనవమి రోజు సీతారాముల విగ్రహం ఉంటే దానికి అభిషేకం చేసి పసుపు రాసి గంధం కుంకుమ బొట్లు పెట్టి ఎర్రటి పూలు, సన్నజాజి, తామర పూలతో పూజ చేయాలి. విగ్రహం లేనివారు సీతారాముల ఫోటోకు గంధం, కుంకుమ బొట్లు పెట్టి తాజా పుష్పాలతో పూజించాలి. ఆ తర్వాత ఇత్తడి లేదా వెండి కుందుల్లో లేదా మట్టి ప్రమిదల్లో రెండు ఒత్తులు వేసి నెయ్యితో దీపం వెలిగించాలి. ఇలా చేసినా కూడా సీతారాముల అనుగ్రహం అలాగే లక్ష్మీదేవి అనుగ్రహం మీకు లభిస్తుంది. శ్రీరాముడికి పూజ చేసే సమయంలో వెండి కాయిన్ లేదా రాగి నాణాన్ని ఉంచాలి. ఇది ఏమీ లేని వారు ఒక రూపాయి బిళ్ళను అయినా సరే తీసుకుని అభిషేకం చేస్తే మీకు అదృష్టం కలిసి వస్తుంది.
పూజ అనంతరం వీటిని బీరువాలో పెట్టుకోవాలి. ఇలా చేస్తే మీకు ఏడాదంతా కూడా బాగా కలిసి వస్తుంది. ఈ రోజున ఉపవాసం ఉండటం శుభప్రదంగా భావిస్తారు. అంతేకాదు సంతోషము, శ్రేయస్సు కలుగుతాయి. చేసిన పాపాలన్నీ కూడా నశించిపోతాయి. అయోధ్యలోని సరయూ నదిలో పుణ్యస్నానాలు చేయటం వల్ల గత జన్మ పాపాలు కూడా తొలగిపోతాయని వేద పండితులు చెబుతున్నారు. శ్రీరామనవమి రోజున రామకీర్తనలు, భజనలు, స్తోత్రాలు పఠించడం వల్ల ఆనందము, శ్రేయస్సు లభిస్తాయి. రామభక్తి ఎంత ఎక్కువైతే అంత ఎక్కువ ప్రయోజనాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. ఈ రోజు హనుమాన్ చాలీసా పఠించడం, నిరుపేదలకు ఉన్నంతలో దానం చేయటం చాలా మంచిది. దశమి తిథి వరకు తొమ్మిది రోజుల పాటు అఖండ దీపం వెలిగించాలి. మీకు ఏవైనా సమస్యలు ఎక్కువగా ఉంటే పండుగ ముగిసే వరకు ప్రతిరోజు ఉదయం, సాయంత్రం దీపాలను వెలిగించడం చేయాలి. ఉపవాసం ఉన్నప్పుడు పుష్కలంగా నీళ్లు తాగాలి. లేకుంటే శరీరాన్ని హైడ్రేటెడ్గా ఉంచుకోవాలి. నిమ్మకాయ నీరు లేదా కొబ్బరి నీళ్లు, పాలు, మంచిగా గ్రీన్ టీ వంటివి తీసుకుంటే మీ ఆరోగ్యం చాలా చాలా బాగుంటుంది. మీరు పనిలో ఉన్నప్పుడు ఆకలిగా అనిపిస్తే కొన్ని బాదం పప్పులను స్నాక్స్గా తినండి. బాదం పప్పు మీకు ఆకలి లేకుండా, మీ బరువు పెరగకుండా చేసి మీకు మంచి ప్రోటీన్లను అందిస్తాయి. శ్రీరామనవమి రోజు ఎవరిని మోసం చేయకూడదు. నిజాయితీగా ఉండండి. అబద్ధం ఆడకూడదు. మీరు చేసే ప్రతి పని చిత్తశుద్ధితో చేయండి. సాక్షాత్తు శ్రీ మహావిష్ణువు స్వరూపమైన శ్రీరాముణ్ణి పూజించి శ్రీరామనవమి రోజు కొన్ని పనులను దూరంగా ఉండాలి. ఈ రోజు అత్యంత నియమనిష్టలతో శ్రీరాముడిని పూజించాలి. శ్రీరామనవమి పవిత్రమైన రోజున అస్సలు చేయకూడని పనులు కొన్ని ఉన్నాయి. అవేంటంటే ఈ రోజున మాంసాహారం, ఆల్కహాల్ అస్సలు తీసుకోకూడదు. శ్రీరామనవమి నాడు మాంసాహారం తింటే రామయ్యకు అపచారం కలుగుతుంది. ఫలితంగా మీరు ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుంది. అలాగే ఉల్లిపాయలు, వెల్లుల్లి కూడా కూరల్లో వేయకూడదు. నవరాత్రుల సమయంలో జుట్టు కత్తిరించడం లేదా షేవింగ్ చేయించడం, గోర్లు కత్తిరించడం వంటి పనులు అస్సలు మంచిది కాదు. శ్రీరామనవమి నాడు ఎవరు వివాదాల జోలికి, వాదనల జోలికి పోకూడదు. ఎవరితోనూ గొడవలకు దిగకూడదు. హింస చేయరాదు. ముఖ్యంగా భార్యాభర్తలు అస్సలు గొడవ పడకూడదు. ఇతరుల వ్యవహారాలలో, వివాదాలలో తలదూరిస్తే రామయ్యకు ఆగ్రహం వస్తుంది.
ఫలితంగా మీకు ఆర్థిక కష్టాలు, నష్టాలు కలుగుతాయి. కనీసం తొమ్మిది రోజుల పాటు రాముడి ఆశయాలను పాటించడానికి ప్రయత్నించండి. ఇతరులను విమర్శించడం లేదా వారి గురించి చెడుగా మాట్లాడటం మానుకోండి. కష్టాల్లో ఉన్న వారి పట్ల దయతో ఉండండి. శ్రీరామనవమి వేడుకలను చేసేవారు, రాముల వారి కళ్యాణం చేయించేవారు వెల్లుల్లి, ఉల్లిపాయలను ఆహారంలో తినటం మానుకోవాలి. ఆహారం మాత్రమే కాదు, మద్యం సేవించడం, ధూమపానం చేయటం వంటి పనులు శ్రీరామనవమి నాడు అస్సలు చేయకూడదు. ప్రాముఖ్యత ఇచ్చిన మాటకు కట్టుబడి ఉండటం, ధర్మాన్ని పాటించడం, ఏకపత్ని వ్రతుడిగా ఉండడం, ఎల్లప్పుడూ సత్యం మాట్లాడడం, మంచి ప్రవర్తన, సద్గుణాలను చిహ్నం ఈ రోజు నవమి. ఈ నవమి రోజున ప్రతి ఒక్కరూ ముఖ్యంగా ఈ శ్లోకం పఠించాలి. శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరానమే. ఈ శ్లోకం మూడు సార్లు స్మరిస్తే విష్ణు సహస్రనామ పారాయణం చేసినంత ఫలితం కలుగుతుంది. అంతేకాదు, భక్తులకు శివ సహస్రనామ ఫలితం కూడా లభిస్తుంది. అలాగే ఎంతో విశిష్టత ఉన్న శ్రీరామనవమి రోజు మీరు తినవలసిన ఆకు తమలపాకు. శ్రీరామనవమి రోజు ఉదయం ఖాళీ కడుపుతో తమలపాకును తినాలి. ఉపవాసం ఉన్నవారు కూడా ఈ తమలపాకును తినవచ్చు. ఇది ఆకలి వేయకుండా ఉంచుతుంది. తమలపాకుని తినడం వల్ల రోగ నిరోధక శక్తి పెరుగుతుంది. శ్రీరామనవమి రోజు రాముడికి పూజ చేసిన తర్వాత ఒక తమలపాకును తీసుకోండి. ఆ తమలపాకును శుభ్రంగా కడిగి దానిపై తేనె వేసుకుని ఒక ప్లేట్లో పెట్టండి. ఆ ప్లేటు రాముడి వారి పటం ముందు పెట్టి మీకు ఉన్న ఆరోగ్య సమస్యలు స్వామివారికి మనస్ఫూర్తిగా చెప్పుకోండి. అలాగే మీరు ఎందులో సక్సెస్ కాలేకపోతున్నారో చెప్పండి. మీరు జీవితంలో ఎదగడానికి అడ్డు వస్తున్న సమస్యల గురించి చెప్పుకొని ఆకును స్వామివారికి సమర్పించండి. శ్రీరామనవమి రోజు తమలపాకును తింటే మీకు చాలా మంచి జరుగుతుంది. తమలపాకు షుగర్ వ్యాధిని అదుపులో ఉంచుతుంది. జీర్ణక్రియ సమస్యలను, అధిక బరువును తగ్గిస్తుంది. తమలపాకు తింటే మీకు ఎలాంటి అనారోగ్య సమస్యలు రావు. అలాగే తమలపాకు క్యాన్సర్ కణాలు పెరగకుండా నిరోధిస్తుంది. గ్యాస్ సమస్య నుంచి ఉపశమనం పొందడంలో సహాయం చేస్తుంది. శరీరంలో ఐరన్ పెంచడంలో తమలపాకు ఎంతగానో సహాయం చేస్తుంది. తమలపాకు తింటే మీకున్న ఎన్నో రకాల ఆరోగ్య సమస్యలు తగ్గిపోతాయి. పూజ పూర్తయిన తర్వాత ప్రసాదం తినే ముందు తమలపాకులో తేనె వేసుకుని తినండి. మీ పిల్లలకు కూడా శ్రీరామనవమి రోజు తమలపాకులు తినిపిస్తే వాటిని తినమని చెప్పండి. ఇలా ఈరోజు తమలపాకు తినడం వల్ల మీ పిల్లలకు తెలివితేటలు బాగా పెరుగుతాయి. చదువులో మంచి పురోగతి సాధిస్తారు. ఈ ఆకు తినడం వల్ల ఆరోగ్యానికి అయ్యే ఖర్చు మిగులుతుంది.
దాదాపుగా తమలపాకు తిన్నవారికి మంచి ఆరోగ్యం లభించడం ఖాయం. కాబట్టి అందరూ కూడా శ్రీరామనవమి రోజున తమలపాకును తిని ఆనందంగా సంతోషంగా జీవించండి. చూసారు కదా, శ్రీరామనవమి రోజు ఏ ఆకు తింటే ఎలాంటి ఫలితాలు కలుగుతాయో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి మీ కుటుంబ సభ్యులకు, మీ సహోదరులకు, మీ శ్రేయోభిలాషులకు ఈ వీడియోని షేర్ చేయండి. ధన్యవాదములు. జై శ్రీరామ్.